Hello friends, welcome to our channel Saahijaari. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఇలాగే ఎప్పుడూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Stay happy always and keep supporting me. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching and your support. చాలామంది వీడియోస్ని ఫాలో అవుతున్నారు కానీ లైక్ చేయటం లేదండి. అందరికీ రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చేదు అనేది లేకుండా కమ్మని గుత్తి కాకరకాయ కూరని ఎలా చేయాలో ఇప్పుడు చెప్తానండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసి పెడితే కాకరకాయ తినని వారు కూడా ఇష్టంగా తింటారు. కాకరకాయ కూర అంటే నచ్చని వారు, ఇష్టం లేని వాళ్ళు కూడా అంత చక్కగా తింటారండి ఈ కర్రీని. ఇక్కడ నేను ఒక కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఈ గుత్తి కాకరకాయ వేపుడికి చిన్న చిన్న కాయలు అయితేనే బాగుంటాయి, పెద్దవైనా తీసుకోవచ్చు, పర్లేదు. ఇలా తీసుకున్న కాకరకాయలను చివర్లు కట్ చేసి ఇలా కాయలన్నీ పైన నీట్గా పీలప్ చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పీలప్ చేయటం వలన చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మరి చివరి దాకా పోనీయకుండా కట్ చేసుకోండి. నేనైతే గింజలను తీయనండి, మీకు ఇష్టమైతే లోపల గింజలను తీసివేయవచ్చు, లేదంటే అలాగే ఉంచుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకున్న కాకరకాయలకు సాల్ట్ని అప్లై చేయండి. ఇలా కాయలన్నింటికి సాల్ట్ని పెట్టడం వలన కాయలకు ఉన్న చేదు ఉండదు, వాటర్ ఉంటే కూడా వచ్చేస్తుంది. చేదు ఉన్నా పర్లేదు అనుకుంటే కాయలను పిండకుండా ఆయిల్లో అలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఈ గుత్తి కాకరకాయ కూరని kakarakaya karam అని కూడా అంటారు. ఇంకా ఈ కాకరకాయలను ముక్కలుగా కోసి మజ్జిగలో ఉడికించి బెల్లంను కూడా వేసి కూరగా చేసిన చేదు తగ్గి కర్రీ బాగుంటుంది. కాకరకాయ కూరలు మినిమం ఏడెనిమిది వెరైటీస్ అయితే చేయవచ్చండి. ఉల్లిపాయలు వేసుకుని ఉల్లికారంతో, పచ్చిమిర్చితో, పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసి సన్నగా తరిగి చేసే kakarakaya karam, ఇలా చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. కానీ ఈ గుత్తి కాకరకాయ అనేది ఎవర్ గ్రీన్, అన్నంలోకి తినేవారికి చాలా అన్నం అయితే కలుస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుందండి.
కాకరకాయని బిట్టర్ గార్డెన్ అంటాం కదా, చేదుగా ఉండే ఒక రకమైన కూరగాయ. ఈ కాకరకాయతో పులుసు, ఫ్రై చేసుకుంటారు. ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ముఖ్యంగా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో బాగా సహాయపడుతుంది ఈ కాకరకాయ. దీనిలో రసము, కాకర ఆకులు మెడిసిన్గా ఉపయోగపడతాయి. ఈ కాకర రసములోని హైపోగ్లైసెమిక్ పదార్థము ఇన్సులిన్ స్థాయిలో తేడా రాకుండా నియంత్రిస్తూ రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఈ కాకర గింజలలో కూడా గ్లూకోజ్ను తగ్గించే గుణము ఉంటుంది. ఈ ఆకుల రసాన్ని చర్మ వ్యాధులకు కూడా వాడతారు. ఒక్క షుగర్ వ్యాధి వారికే కాక అందరూ కూడా తరచుగా ఈ కాకరకాయలు తీసుకోవడం వల్ల బ్లడ్ అయితే క్లీన్ అవుతుందండి. హైపర్ టెన్షన్ తగ్గిస్తుంది. ఫైబర్ కూడా ఉండే మంచి కూరగాయ అండి ఇది. అలాగే పొట్టలోని పురుగుల్ని నివారిస్తుంది. జ్వరము, జలుబు లాంటి వాటికి కూడా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ కాకరకాయ. ఇప్పుడు మనము ఈ కాకరకాయల్ని ఏ విధంగా కర్రీని ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ముందుగా ఒక పది ఎండుమిరపకాయలు, ధనియాలు ఒక three table spoons, one spoon జీలకర్ర, నూనె లేకుండా వేయించుకోండి. తర్వాత నాలుగైదు వెల్లుల్లిని రెబ్బలు తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత బాణలిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటానికి ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకొని ఒక ఆరేడు కాయల్ని ఫస్ట్ ఏమో నేను ఇక్కడ నూనెలో వేసుకున్నాను. కాయల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు వాటిని మిక్సీ జార్లో పొడి చేసుకోవాలి. ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి అన్నీ కలిపి మిక్సీలో పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. వేయించిన కాకరకాయలు అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఒక సైడ్ పెట్టుకోండి. మరి ఎక్కువగా వేయించకుండా మీడియంగా ఒక థర్టీ పర్సెంట్ వేగేలా తీసి పక్కన పెట్టుకోండి. మరీ హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఓపికగా వేయించుకోవాలి.
ఈ విధంగా కాయలన్నిటినీ వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత వాటి లోపల మనము కాకరకాయ స్టఫింగ్ని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, నిదానంగా ఓపికగా వేయించుకోవాలి. ఈ కాకరకాయ చేదు కూరగాయ అయినా కూడా మంచి డిమాండ్ అయితే ఉంటుందండి. ఈ కాకరకాయ డయాబెటీస్ కంట్రోల్కి మంచిది. షుగర్ లేని వాళ్ళు షుగర్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు కాకరకాయను మాత్రం తినటం మంచిది కాదు. వారానికి టూ టైమ్స్ తింటే చాలు. అది చేదు కూడా ఆరోగ్యానికి మంచిది కాదని చెప్తారు. గర్భిణీ సమయంలో ఈ కాకరకాయలని తినకపోవటమే మంచిదండి ఆ లేడీస్. ఇప్పుడు మనము పౌడర్ని కాకరకాయల లోపల స్టఫింగ్ చేద్దాము. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక్కొక్క కాయని తీసుకొని మిక్సీ పట్టుకున్న ఆ పొడిని ఈ విధంగా లోపలికి స్టఫింగ్ చేయాలండి. చూస్తున్నారు కదా, అలా ఒక్కొక్కటి నీట్గా పొడిని అయితే లోపలికి అప్లై చేసుకోవాలి. అలా అన్ని కాయలకి ఈ విధంగా పొడి పెట్టుకున్న తర్వాత సాల్ట్ చూసుకోండి. సాల్ట్ మనము ఫస్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరి చూసుకోండి ఒకసారి. ఇది పౌడర్ డ్రై ఐటమ్ అండి, వాటర్ అనేది యాడ్ చేయకూడదు. మిక్సీ పట్టేటప్పుడు కూడా ఫస్ట్ పౌడరు చేసుకొని తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే మనకి ఈజీగానే ఫైన్ పౌడర్గా తయారైపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే బాణలిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా దోరగా వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేయండి. కరివేపాకు వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ కాకరకాయల్ని స్టఫింగ్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా, వీటిని ఒక్కొక్కటిగా బాణలిలోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ వేగనిద్దాం. అంతేనండి, చక్కగా అన్నీ వేగిపోయాయి. స్టఫింగ్ కూడా బాగా కాకరకాయలకి పడుతుంది. చూసారా ఎంత స్మూత్గా మెత్తగా ఉడికిపోయాయో కాయలన్నీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కాకరకాయ కూరనైతే వేసుకున్నానండి. కూర అయితే చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చక్కగా తినొచ్చు, చేదు అనేది అస్సలు ఉండదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.